Welcome to my channel. ఈ వీడియోలో మనకి పాదాల పైన కానీ లేదంటే మెడ పైన, అండర్ ఆర్మ్స్ కానీ ఎక్కడైనా కానీ చాలా ఈజీగా మనం ఎలా sun tan కానీ లేదంటే బ్లాక్గా ఉంటే ఎలా రిమూవ్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో నేను మీకు షేర్ చేస్తాను. ఈ ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్ కూడా ప్లేలిస్ట్లో చెక్ చేయొచ్చు. చిన్న అలోవెరా ముక్క తీసుకొని దానికి నేను ఇలా కొద్దిగా మనం వేలుతో ఘాటు పెట్టినట్టుగా అలా గుచ్చితే లోపల నుండి జ్యూస్లా వస్తుంది జెల్. దాన్ని ఇలా మనం ఈజీగా అప్లై చేస్తే సరిపోద్ది. ఎక్కువ కొంతమందికి ఎక్కువ బద్ధకంగా ఉంటుందా, ఇప్పుడు ఏం వేసుకుంటాంలే ప్యాక్ అన్న ఇదితో ఉంటాము. అలాంటి వాళ్ళకి ఇది చాలా చక్కగా పనిచేస్తుంది అనమాట. ఇలా అంతా నేను పాదాల పైన ఇలా అప్లై చేసేసాను. కొంతమందికి కాలు మీద మరీ sun tan ఎక్కువగా ఉండి చాలా బ్లాక్గా అయిపోయి ఉంటుంది, ఆ చెప్పుల షేప్ కూడా పడి ఉంటుంది. అలాంటి వాళ్ళకి కానీ మగవారికైనా కానీ ఇది మనం ఇలానే అప్లై చేస్తే వీక్లీ వన్స్ అయినా కానీ లేదంటే డైలీ అయినా నైట్ టైం మనం పడుకునే ముందు ఇలా అప్లై చేసుకుని అలా ఆరనిచ్చేసినా కానీ పర్వాలేదు. ఎంతసేపు నైట్ అంతా ఉంచుకున్నా కానీ ఏం కాదు, ఆరిపోద్ది కాబట్టి దీనివల్ల మనకి చిరాగ్గా ఉండడం ఏముండదు. మనకి ఇన్స్టెంట్గానే దీని రిజల్ట్ కూడా తెలిసిపోద్ది అనమాట. మనం దీంతో ఇలా స్మూత్గా పైన ఇలా రబ్ చేస్తే చాలు, చాలా ఈజీగా మనకి sun tan remove అయిపోద్ది. నెక్ పైన కానీ లేదంటే అండర్ ఆర్మ్స్ కానీ హార్మోనల్ ఇన్బ్యాలెన్స్కి బ్లాక్గా అవడం జరుగుద్ది. అలాంటి వాళ్ళైనా కానీ చక్కగా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. చాలా ఈజీ మనకి, ఇంతకన్నా ఈజీగా ఇంకా వేరే కలుపుకోవడం ఇవంతా ఏం అవసరం లేకుండా మనం చక్కగా అలోవెరా మొక్కని ఇలా చిన్న ముక్క తీసుకుని దాన్ని ఇలా మనం చేసేసుకుంటే రబ్ చేసుకుంటే ఎక్కడైనా కానీ మనకి బ్లాక్గా ఉండే దగ్గర పోతుంది. ఎక్కువ బ్లాక్గా ఉంటే కొద్దిగా ఎక్కువగా మనం రోజు యూజ్ చేసుకుంటే దాని రిజల్ట్ మనకి ఈజీగా ఇలా తెలిసిపోద్ది అనమాట. మీకు ఇక్కడ కనిపిస్తుంది ఇన్స్టెంట్ రిజల్ట్ మనకి ఇలా వస్తుంది అనమాట. చాలా ఈజీగా మనం రిమూవ్ చేసుకోవచ్చు. ఇంక ఈ ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఎలా ఈ స్టోన్ యూజ్ చేయొచ్చు మనం హెయిర్ రిమూవ్ చేయడానికి అనేది కూడా వీడియో నేను ప్లేలిస్ట్లో పెట్టాను. ఆ వీడియోస్ కూడా మీరు చెక్ చేయొచ్చు. ఇంకా ఐరన్ ప్లా ప్యాన్ ఎలా క్లీన్ చేసుకోవచ్చు, ఇంకా ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కానీ పుదీనా కొత్తిమీర ఇవన్నీ ఎలా మనం నెలలైనా కానీ స్టోర్ చేసుకోవచ్చు, ఇంకా స్వీట్ రెసిపీస్ కానీ పెదాల పైన బ్లాక్గా ఉన్నప్పుడు లిప్ బామ్ ఎలా మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు న్యాచురల్గా, బయట కెమికల్స్ కొనకుండా, ఇంకా హెర్బల్ షాంపూ ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు.